హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎన్ని తెల్ల కోళ్ళు వచ్చినాయో మడికట్లకి మేసేకి. ఈ కోళ్ళు ఎప్పుడైనా చూసారా మీరు? చూడండి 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 ఎన్ని తెల్ల కోళ్ళు పోతున్నాయి మేసేకి. టాట దున్నుతా అంటే చూడండి తెల్ల కోళ్ళు నేను ఒక్కసారి చూడండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి టాట దున్నుతా అంటే కోళ్ళు చూడండి, తెల్ల కోళ్ళు ఎట్లా వస్తున్నాయి మేసుకుంటా ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి ఎన్ని కోళ్ళు వచ్చినాయో తెల్ల కోళ్ళు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వస్తున్నాయో, మనం పట్టుకొని మేసుకుంటుంటాం చూడండి ఫ్రెండ్స్. టాట పోతుంటే టాట వెనకాలే పోతున్నాయి చూడండి. చూడండి ఎలాగొస్తున్నాయో ఇవన్నీ తెల్ల కోళ్ళు చూడండి ఫ్రెండ్స్. ఈ కోళ్ళు ఎక్కడైనా చూసారా? అద్భుతంగా ఉంది కదా. టాట పోతే దున్నుకుంటా ఈ కోళ్ళు అన్ని పురుగులన్నీ మేసుకుంటున్నాయి ఫ్రెండ్స్. ఎన్ని తెల్ల కోళ్ళు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. కనీసం అంటే ఒక రెండు రెండు వందల మూడు వందల కోళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ తెల్ల కోళ్ళు నేను. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్ తెల్ల కోళ్ళు. చూడండి ఫ్రెండ్స్ దాని ఆహారం వెతుకులాడుకుంటున్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్ ట్రాక్టర్ ఎట్లా పోతే అట్లా పోతున్నాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగా మేస్తున్నాయి కదా మిడతలు పురుగులు ఇవన్నీ. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో. ఇక్కడ కుప్పలు కుప్పలు వస్తున్నాయి ఫ్రెండ్స్ వేసేదానికి. చూడండి ఇక్కడ ఒక అబ్బాయి ట్రాక్టర్ ట్రాక్టర్ దున్నుతున్నాడు చూడండి. దాని వెనకాల మొత్తం అన్ని వస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి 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 ఫ్రెండ్స్ చూడండి చూడండి ఎంత బాగా వచ్చాయో చూడండి ఎన్ని ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. కుప్పలు కుప్పలు ఉన్నాయి, కుప్పలు కుప్పలు చూడండి బ్రహ్మాండంగా వచ్చినాయి అన్నీ వేయడానికి.
బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ తెల్ల కోళ్ళు ఎక్కడైనా చూసింటే మీరు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇక్కడ దీనిలో మా ఇక్కడ మా ఏరియాలో తెల్ల కోళ్ళు అంటారు, మీ ఏరియాలో ఏమంటారో మాకు తెలుసు, తెలిసింటే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇక్కడ తెల్ల కోళ్ళు అంటారు దీనిలో ఫ్రెండ్స్. చూడండి ఎన్ని ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. చూడండి మొత్తము ఎన్ని ఉన్నాయి చూడండి ఒక తూరి చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో. అబ్బబ్బబ్బబ్బా. చూడండి ఎంత బాగా మేస్తున్నాయో చూడండి. మనాలు మనాలు కట్టుకొని మేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మా కల్లా తెల్ల కోళ్ళు అంటారు, మీ కల్లా తెలిసింటే కామెంట్ పెట్టండి ఏ కోళ్ళు అంటారో. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మీ K S P star Nagu friends.